ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 12వ తేదీన శుక్రవారం రోజున అయితే యొక్క తులా రాశి వారికి ఒక తుఫాన్ లాంటి అయితే వార్త రాబోతుంది. కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి తుఫాన్ లాంటి వార్త ఏ విధంగా రాబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా యొక్క తులారాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది ఈ రాశిలో. వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారిది అందమైన మనసు కూడా ఉంటుంది. అందరితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశివారు ఉన్నది ఉన్నట్లుగా ముక్కు సూటిగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎన్నో బాధలు, కష్టాలు, సమస్యలు పడ్డారు ఈ యొక్క తులారాశి వారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఈ రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జీవితంలో చాలా సమస్యలతో ఎదుర్కొన్నారు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలతో ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరి తోడుగా అయితే నిలబడుతూ ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళు వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం అయితే చెయ్యరు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు అయితే ఎదుటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవలు, చికాకులు మీ యొక్క జీవితంలో విసుగు చెందిపోయి ఏంటి ఈ సమస్యలు వీరు పరిపరి విధాలుగా ఆలోచన చేస్తూ ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఆలోచనలతో సతమతమ అయిపోతూ ఉంటారు. ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాదు. ఈ సమయంలో మీకు అయితే ఈ యొక్క రాశి వారికి సభ్యులకు కూడా కొన్ని కొన్నిసార్లు మీ పైన చికాకు పడిపోతూ ఉంటారు. మీ మధ్య గొడవలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, వృత్తి ఉద్యోగం చేసే చోట మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున గ్రహాలు మీకు అనుకూలంగా లేవు. అందుకే ఇలాంటివి అనేవి మనకు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మీకు ఉన్నటువంటి సమస్యలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. చిన్న సమస్య అయితే అది పెద్ద సమస్యగా మారిపోతూ ఉంటుంది ఈ యొక్క రాశి వారికి ఈ రోజున. అది ఆర్థికంగా కానివ్వండి, ఏదైనా సరే మీకు అనేక రకాల సమస్యలు మీ పైన పడిపోవటం వల్ల మీకు మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఇప్పటికే అనేక సమస్యలతో సతమతం అవుతున్న ఈ రాశి వారి జీవితంలో మరింత విచ్ఛిన్నమైతే కాబోతుంది. కాకపోతే ఈ యొక్క రాశివారు కొంచెం జాగ్రత్తగా ధైర్యంతో ఉండాలి ఈ రాశివారు. ఇక మిమ్మల్ని చూసి మీరు ఏ విధంగా అయితే ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు, రాబోయే రోజుల్లో అయితే మీకు అన్ని రకాలుగా అయితే చాలా కలిసి రావడం అనేది ఉంటుంది. ప్రస్తుతం అయితే జరుగుతున్న రోజులు మీకు కలిసి రావు కాబట్టి ఈ ఈ రోజున మీకైతే చాలా కొన్ని సమస్యలు రావడం, చిన్న చిన్న గొడవలు జరగడం ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక కాకపోతే ఈ రోజున మాత్రం గ్రహాల యొక్క బలం మీకు లేదు కాబట్టి గ్రహాల సమాచారం ప్రకారం ఈ ఈ రాశి వారికి కొంచెం సమస్యలు రావడం, తలెత్తడం అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో మీకు కలిసి రాదన్న మాట కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ తులారాశి వారు మీరు చాలా రకాలుగా ఈ రాశి వారు ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో కొన్నిసార్లు విఫలం చెందుతూనే ఉంటారు. ఎన్ని రకాలు అంటే కుజుడు కేతు కలయిక మీరు ఎన్ని రకాల బాధలు పడినా కూడా మీకు రాబోయే రోజులైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటామో తర్వాత అయితే మనకు మంచి లాభాలు, మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. ప్రతి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సహజం కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజునైతే కొన్ని సమస్యలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక పరంగా సమస్యలు వచ్చినా, జాబ్ పరంగా కానీ, వ్యాపార పరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ మీకు రాబోయే రోజుల్లో అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఏదైనా పని ప్రారంభించాలి అనుకోండి, దాన్ని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్తున్నారు. లేకపోతే కాదు కూడదు చెయ్యాలి అనుకుంటే మాత్రం నష్టమైతే తప్పదు అంటున్నారు. అలాగే విద్యార్థులు కూడా చాలా ఆలోచించి మరి నిర్ణయాలైతే తీసుకోవాలి. ఇక ఈ సమయంలో మీకు ఎక్కువగా అయితే ఇలా సమస్యలు రావటం అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అనేక ఇబ్బందులు అయితే తీసుకువస్తుంది. ఇక మీరు కెరియర్ పరంగా చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఇక ఈ రాశి వారి ఉద్యోగులకు కూడా పనిచేసే చోట ఎవరితోనైనా గొడవలు పెట్టుకోకుండా ఉండాలి.
లేకపోతే జాబ్ పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి జాగ్రత్త చాలా అయితే అవసరం. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు ఆ పనులు అస్సలు కావు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహం మీకు తోడుగా లేదు. ఈ సమయంలో ఇక అనుకోకుండా కొన్ని సమస్యలు అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి విషయానికి వస్తే చాలా నష్టాలు చూస్తారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున అయితే కలిసి రావడం అనేది ఉండదు. ఇక తర్వాత అయితే మీకు కొత్త పనులకు కూడా శ్రీకారం అయితే చుడుతూ ఉంటారు. ఎందుకంటే మీకు ఈ రోజున గ్రహం అనేది మీకు చాలా ప్రతికూలంగా ఉన్నందువలన మీకు కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయి. ఆ తర్వాత మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క గ్రహాలు ఏవైతే కేతువుల ప్రభావం ఏవైతే ఉంటుందో దీని వలన మీ యొక్క తులారాశి వారికి ఆర్థికంగా చాలా సమస్యలు అయితే పోచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుల సమస్యలు కూడా ఈ యొక్క సమయంలో కొంచెం వేధిస్తూ ఉంటాయి. కాస్త నిర్భరంగా ఉండాలి. చాలా టెన్షన్తో ఉంటారు ఈ రోజున. కాబట్టి మీరు ఓపికతో, సహనంతో మీ యొక్క సమస్యలు అనేవి ఈ రోజున మీరే తీర్చుకోవాలి. లేనిపోని గొడవలకు కానీ, ఇలా తలదూర్చడం కానీ, లేనిపోని సూరిటీ సంతకాలకు కానీ ఇలా వెళ్ళటం కూడా చాలా సమస్యలు రావడం అయితే జరుగుతాయి. అలాగే దూర ప్రయాణాలు చేయకపోవడమే చాలా ఉత్తమం. కాబట్టి మీరు ఈ రోజున ఏం చేసినా కొంచెం కలిసి రాదు. మీకే తిరిగి కొన్ని ఇబ్బందులు, సమస్యలు రావటం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ రోజున ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిది. కాబట్టి సెప్టెంబర్ 12వ తేదీన శుక్రవారం రోజున మీకు ఇలాంటి వార్తలు అనేవి ఉంటాయి. తుఫాన్ లాంటి వార్త అనేది ఇలాంటి కొన్ని సంఘటనలు, సమస్యలు అనేవి ఈ రాశి వారికి అయితే ఈ రోజున అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని తులా రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కొన్ని సమస్యలు అనేవి మీకు ఈ రోజున గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి సమస్యలు అనేవి యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండటానికైతే ఈ వీడియోని అనేది తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి.